ఈరోజు చంద్రబాబు నాయుడిని సూటిగా అడుగుతున్నాను, పెన్షన్లు తీసుకునే వయసు, నీ వయసున్న అవ్వతాతల్ని ఇలా ఇబ్బంది పెట్టడం నీకు భావ్యమేనా? వచ్చి ఒక్కరోజు ఎండలో నించోడు, రోడ్డు మీద ఎండలో ఒక్కరోజు నించుంటే ఆ అవ్వతాతల కష్టమేందో నీకు అర్థమవుతుంది. కేవలం అధికార దాహంతో ఈ విధంగా ముసలోళ్ళని, దివ్యాంగుల్ని ఇబ్బంది పెట్టడం నీకు సబబేనా అని అడుగుతున్నాం. సో ఖచ్చితంగా మీ గ్రామాల్లోకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ janasena వాళ్ళు కానీ ఓట్లకు వస్తే చొక్కా పట్టుకొని నిలదీసి ఆ చంప ఈ చంప వాయించండి. రాబోయే ఎన్నికలు మే 13 జరిగే ఎన్నికల్లో మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టిన ఆ చంద్రబాబు నాయుడిని, ఆ bjpని, ఆ యొక్క janasena ని తరిమి తరిమి కొట్టండి అని కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. జగనన్న ఉంటేనే అన్నీ ఇంటికి వస్తాయి.
గుడివాడ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట. నేను బతికుండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ గుడివాడ దించడం అమెరికా కాదు, అంతరిక్షంలో నుంచి వచ్చినా కూడా ఆడి వల్ల కూడా కాదు.
వేటగాడు వస్తాడు. ఆ వేటగాడు జూన్ 4వ తారీఖున బయటకు వస్తాడు. ఆ వేటగాడు వేటాడుతుంటే చూడలేక ఒక్కొక్కడు రాష్ట్రాన్ని వదిలి పారిపోతే అప్పుడు అడగండి. ఎందుకంటే ఇప్పటిదాకా సరైన వేటగాడు దొరకలే వీళ్ళకి. రేపు 4వ తారీఖున అసలైన వేటగాడు వస్తున్నాడు. ఆ వేటగాడు వస్తే వీళ్ళు ఒక్కొక్కడు రాష్ట్రంలో కొండల్లో దాక్కుంటారా, గనుల్లో దాక్కుంటారా, మైనింగ్లో దాక్కుంటారా, ఇసుక తెప్పల కింద దాక్కుంటారా, వీళ్ళిష్టం. 5 ఏళ్ళు కాదు కదా, రాబోయే 20 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే అడుగుపెట్టలేరు వీళ్ళు. రేపొద్దున ప్రజల కోసం వచ్చే ప్రభుత్వం అది, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం, ప్రజలు కసితో ఓటేసిన ప్రభుత్వం అది. దొంగ ఓట్లతోనూ, అక్రమ డబ్బుతోనూ, అక్రమ మద్యంతోనూ వేసిన ఓటు కాదు అది. ఓడించాలన్న కసి, జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఇంటికి పంపించాలన్న కసి, ఆ కసితో ఓటేసిన ఓటరు రేపొద్దున ఓటు ఆయుధం ఎలా వేసాడో రేపొద్దున ఓటు బలం ఎంతో రేపు 4వ తారీఖున తెలుస్తుంది.
రే సన్నాసి నరసన్నాసి, నాకు కొడాక నాలుగు చీలేస్తా, మళ్ళీ పీలికలు పీలికలుగా చీలేస్తా నాకు కొడాక. నేను అనలేనా? సంస్కారం ఉంది అనకూడదు, వద్దులే మనకెందుకు అనుకుంటున్నాను.
బాధేస్తుంది.
మే రోజా ఎన్నిసార్లు చెప్పామే, తిరుమలలో వద్దే, తిరుమలలో వద్దే, మా వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడమంటే జగన్మోహన్ రెడ్డి ఆడు ఉండేది వెంకటేశ్వర స్వామి, జగన్మోహన్ రెడ్డి ఆయనేమో నాకన్నా పొడుగు, మీ వాడేమో ఈడుంటాడు కాళ్ళ దగ్గర పొట్టోడు. ఆడు తిరుమలలో ఏంది మ్యాన్ నువ్వు జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు మాట్లాడితే బుద్ధి లేదు మే నీకు. ఎన్నిసార్లు చెప్పాలా? ఏమంత కొవ్వా? రేపు నగరిలో మొట్టమొదటి రిజల్ట్ నగరిలోనే వస్తుంది. రోజక్క బొక్క పగలుతుంది, రోజక్క బొక్క పగలుతుంది. ఆ పగలడం పగలడం అందరు బొక్కలు కూడా పగలుతాయని కూడా నేను మనవి చేస్తున్నా. బుద్ధి లేదా మీకు? తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే అంత లోపం అయిపోయాడా మీకు? రాజకీయాలు మాట్లాడతారా జగన్మోహన్ రెడ్డి గురించి? వాడు కొంపలో పోయి మాట్లాడండి మే, పో వాడి కొంపలో పోయి చెప్పు జగన్మోహన్ రెడ్డి నువ్వు సూపర్ అని. వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఎవడమే మీకు పర్మిషన్ ఇచ్చింది మాట్లాడేదానికి?
అలాగే ఈ దత్తపుత్రుడి క్యారెక్టర్ ఎలాంటిదో, ఈ చంద్రబాబు క్యారెక్టర్, ఆయన సొంత పుత్రుడి క్యారెక్టర్ ఎలాంటిదో, ఆయన బావమరిది క్యారెక్టర్ ఎలాంటిదో ప్రజలకు బాగా తెలుసు.
ఒక క్రిమినల్ క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నాడు. సొంత బాబాయిని మర్డర్ చేసి అది గుండెపోటు అని చెప్పే దరిద్రపు క్యారెక్టర్ జగన్ది. సొంత చెల్లి క్యారెక్టర్ ని అసాసినేట్ చేసిన క్యారెక్టర్లెస్ ఫెలో, సొంత తల్లి చెల్లిని మెడబట్టి బయటికి గెంటేసిన క్యారెక్టర్ జగన్ది. 10th class paper leak లో జైలుకి వెళ్ళాడు జగన్. ఒక తండ్రి కొడుకుని పక్క రాష్ట్రానికి తరిమేశాడంటే అతని క్యారెక్టర్ ఎంత వర్స్టో ప్రజలందరూ ఆలోచించాలి.
గతంలో బోండా ఉమ్మ గారు, బుద్ధ వెంకన్న గారు మాచర్లో వెళ్ళి అక్కడ గొడవలు జరుగుతుంటే ఏం జరుగుతుందో తెలుసుకుందామని వెళ్తే వాళ్ళ మీద దాడి చేశాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అన్యాయానికి పరాకాష్ట, దౌర్జన్యానికి పరాకాష్ట, అవినీతికి పరాకాష్ట. ఎంతమంది తలలు పగలు కొట్టాడండి మాచర్లలో. ఆల్మోస్ట్ 20 నుండి 25 మంది బాధితులు ఉన్నారు ఈ రోజున. ఒక మహిళా ఏజెంట్ మీద ఇష్టం వచ్చినట్టు కత్తితో దాడి చేశారు, గొడ్డలతో దాడి చేశారు. రేపొద్దున రాబోయే ప్రభుత్వం ఇవన్నీ చూస్తూ ఊరుకోదండి. వీటన్నిటిని సుమోటోగా తీసుకుని కేసులు పెట్టడం జరుగుతుంది. రేపొద్దున తప్పు చేసిన వాడు ప్రతి ఒక్కడు బాధ్యుడే, ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. ఎలక్షన్ కమిషన్ వదిలినా రేపు రాబోయే కొత్త ప్రభుత్వం వదలదు వీళ్ళని. వీళ్ళు ఎక్కడున్నా సరే, కొండల్లో దాక్కున్నా లేదంటే కన్నాల్లో దాక్కున్నా సరే బయటికి తీసుకొచ్చి మరీ వాళ్ళకి శిక్ష పడేటట్టు చేయడం జరుగుతుంది.
అన్నీ కూడా మీ కళ్ళ ఎదురునే తీసుకొని వచ్చి మీ కళ్ళ ఎదురునే పెట్టి ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను, తగ్గించేస్తాను, తగ్గించేస్తాను అని చెప్పి.
కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 4 ఏళ్లలో ప్రతి ఏటా విద్యుత్ ఛార్జీలు పెరిగాయి. అదనంగా ట్రూఅప్ ఛార్జీల పేరిట భారం వెరసి వినియోగదారుడి నడ్డి విరిచేలా విద్యుత్ సంస్థల నిర్ణయాలు ఉంటున్నాయి. దీంతో నేరుగా డిస్కంలు చేస్తున్న అనవసర వ్యయాలు, ప్రభుత్వ నిర్ణయాలు సగటు వినియోగదారుల నెత్తిపై పెనుభారమవుతున్నాయి. రాజకీయ కారణాలతో ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలు, హామీలన్నీ ప్రజల నెత్తిన గుదిబండలై కూర్చుంటున్నాయి. అంతలా జగన్ సర్కార్ ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తోంది.
కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయాయి, అధికారంలోకి వస్తానే కరెంటు బిల్లులు తగ్గిస్తానన్నాడు. అన్నాడా లేదా అన్న? అన్నాడా లేదా అమ్మ? అన్నాడా లేదా అన్న?
అలా నిలబెట్టుకోలేకపోతే ఆ రాజకీయ నాయకుడు తన పదవికి రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొని రావాలి.
నాకు జరిగింది నేను ఎప్పుడు మర్చిపోను. ఏంటి నా మీద చూపిస్తారు నేను ఇట్లాంటి దాన్ని అట్లాంటి దానని. నేను ఎవరికి నిరూపించుకోవక్కర్లేదు. నా మనస్సాక్షి అనేది ఉంటుంది, అది మా ఆయన నమ్మితే చాలు. నాకు వేరే వాళ్ళు ఏం వాగినా అది మనకు అనవసరం. అది ఇక్కడ ఉండే స్త్రీలని కూడా నేను ఆ సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. మొగాడు ఏదైనా మాట్లాడతారండి, అదేం పట్టించుకోబాకండి. వాళ్ళు పని లేని వాళ్ళు అట్లానే వాగుతారు. వాళ్ళు మర్చిపోతున్నారు ఒక ఆడది తల్లి, భార్య అని. ఈ సృష్టికి మూలకర్త ఆడదనేది వాళ్ళు మర్చిపోయారు.